హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Social media influencer Niharika N M Mithra Mandali చిత్రంతో టాలీవుడ్కి హీరోయిన్గా పరిచయమవుతోంది. ఈ సందర్భంగా కాస్టింగ్ కౌచ్పై ఆమె చేసిన ఆసక్తికర వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. మన హద్దుల్లో మనం ఉంటే సరిపోతుంది అని ఆమె చెప్పింది. కుటుంబం చూసేలాగే పాత్రలు ఎంపిక చేసుకుంటానని నిహారిక స్పష్టం చేసింది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ఫుల్ క్రేజ్ తెచ్చుకున్న నిహారిక ఎన్ఎం ఇప్పుడు Mithra Mandali చిత్రంతో టాలీవుడ్ ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయం కాబోతుంది. ప్రియదర్శి హీరోగా నటిస్తున్న ఈ మూవీతో కొత్త దర్శకుడు విజయేందర్ ఎస్ ఇండస్ట్రీకి పరిచయం కాబోతున్నాడు. అక్టోబర్ పదహారున Mithra Mandali రిలీజ్ కానుండగా ప్రమోషన్స్లో జోరు పెంచారు చిత్ర బృందం. ఇందులో భాగంగా తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న నిహారిక కాస్టింగ్ కౌచ్పై ఆసక్తికర కామెంట్స్ చేసింది. ఇండస్ట్రీలో ఒక్కొక్కరికి ఒక్కో రకమైన అనుభవం ఎదురవుతుంది. బయట ప్రపంచంలో చిత్ర పరిశ్రమ గురించి ఏవోవో మాట్లాడుకుంటూ ఉంటారు. మన హద్దుల్లో మనం ఉంటే ఏమీ కాదు అని తెలిపింది. అలాగే పాత్రలపై మాట్లాడుతూ, తెరపై నన్ను మా ఫ్యామిలీ హాయిగా చూసుకునేలా ఉండాలి. నా సీన్ వస్తుంటే వాళ్ళు కళ్ళు మూసుకునేలా ఉండకూడదు. అదే నేను పెట్టుకున్న కండిషన్ అని తెలిపింది. మొత్తంగా కాస్టింగ్ కౌచ్పై పాత్రల ఎంపికపై నిహారిక ఎన్ఎం తన వైఖరిని స్పష్టంగా వెల్లడించింది. ఆమె డెబ్యూ చిత్రం Mithra Mandali విజయం సాధించాలని కోరుకుంటూ భవిష్యత్తులో ఆమె ఎలాంటి చిత్రాలను ఎంచుకుంటుందో చూడాలి.